Diabetes, నేను చాలామంది డయాబెటీస్ వచ్చేసిందండి, షుగర్ వచ్చేసింది అని బాధపడుతుండే వాళ్ళు ఉన్నారు కదా, వీళ్ళకి ఇది లేకుండా చేసుకునే విధానం ఏంటి అనే దాని గురించి మీకు కొంత ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అంటే అది మీ చేతుల్లో ఉంటుందండి, అది డాక్టర్ చేతుల్లో ఉండదు. ఒకటేంటంటే డయాబెటీస్ అని రాగానే అది ఎందువల్ల పెరుగుతుంది అనేది మీరు తెలుసుకోవాలి. చాలామంది వెళ్ళి టెస్ట్ చేసుకుంటున్నారు, రాగానే వెంటనే ట్యాబ్లెట్ వేయాలి లేకపోతే ఏదో అయిపోతుందని చాలామంది బాధపడుతుండేటోళ్ళు ఉన్నారు. ఎందుకంటే ఈ మధ్య నా దగ్గరకు వచ్చిన ఒక ముప్పై ముప్పై ఐదేళ్ల వయసు ఆ మధ్య ఉండేవాళ్ళు, వాళ్ళు ఎక్కడో ఏదో చిన్న ప్రాబ్లం వచ్చినప్పుడు వెళ్ళి టెస్ట్ చేయించుకుంటే ఆ ఫాస్టింగ్ షుగర్ లెవెల్స్ ఉన్న ఉండాల్సిన దానికన్నా ఒక ఇరవై ముప్పై పెరిగి ఉండడం, ఆ పోస్ట్ లంచ్ షుగర్ లెవెల్స్ ఉండాల్సిన దానికన్నా అంటే అది ఎనభై నుంచి నూట ఇరవై మధ్యలో ఫాస్టింగ్ ఉండాలి, పోస్ట్ లంచ్ అయితే నూట పది నుంచి ఒక నూట అరవై మధ్యలో ఉండాలి. అదే ర్యాండమ్గా తీసుకున్నట్లయితే నూట ఎనభై నుంచి రెండు వందల లోపు ఉండాలి యాక్చువల్గా. కానీ ఇవి కొంతమంది దాన్ని నూట అరవై మెన్షన్ చేస్తుంటారు, కొంతమంది ఆ తీసుకున్న ఆ టెస్ట్ చేసే మెథడ్ బట్టి ఆధారపడి కూడా ఉంటుంది. కానీ ఈ నూట అరవై నూట ఎనభై దాటి ఉంది లేదా రెండు వందలు దాటి ఉన్నాయని అంటే మీకు వెంటనే షుగర్ వచ్చేసింది అనగానే వాళ్ళు చాలా మానసికంగా నాకు అప్పుడే నాకు షుగర్ వచ్చేసింది అని ఫీల్ అవ్వడం వీళ్ళు కూడా ఉంటే, వాళ్ళకి హెరిడిటరీ అంటే వాళ్ళ ఇంట్లో వాళ్ళ అమ్మకో నాన్నకో వాళ్ళ తాతకో ఒక ఏడు తరాలు ఎవరికో ఉందని దానివల్ల వాళ్ళకి ఇది వచ్చేసిందని వెంటనే ఆ పక్క వాళ్ళు ఎదురింటి వాళ్ళు లేకపోతే వీళ్ళ బంధువులే మీ తాతకుండేది అది నీకు వచ్చేసిందని ఇలా ఏదో చెప్పడం, వీళ్ళు వెంటనే నాకు ఇంకా వచ్చేసింది చెప్పని మెంటల్గా సిద్ధమైపోవడం అనేది చాలామందిలో చూస్తున్నామండి. నేను అబ్జర్వ్ చేసి ఇన్నేళ్ల పాటు ఒక ఇరవై సంవత్సరాల పాటు అబ్జర్వ్ చేసి చూసింది చెప్తున్నది ఏంటంటే మధుమేహం అనేది లేదు, రాదని కూడా చెప్పొచ్చు. అదేదో కొంతమందిలో కొన్ని పరిస్థితుల్లో వస్తుంది. ఇప్పుడు ఈ యొక్క తెలుగు రాష్ట్రాలు ఒక మధుమేహానికి రాజధానిగా అయిపోయినాయి. అందుకని ఇక్కడ చాలామంది స్పెషాలిటీస్ హాస్పిటల్స్ కూడా తయారైపోయినాయి అన్నమాట. దీంట్లో వాళ్ళకి ఇంకా వాళ్ళ దగ్గరికి వెళ్ళగానే ఇంకా దాని రిలేటెడ్ చాలా టెస్టులు చేస్తున్నారు, వెంటనే మందులు వాడించేస్తున్నారు. మధుమేహం మీకు వచ్చింది అని తెలియగానే మీరు దానికి వెంటనే భయపడకండి. ఇది వారసత్వంగా రావాలని రూలేం లేదు. వచ్చే అవకాశాలు అయితే ఓ పది శాతము ఇరవై శాతము ఉంటుంది, కానీ రావాలన్న రూల్ ఏమీ లేదు. రెండవది అలాగే బీపీ కూడా సేమ్ అలాగేనండి. వెంటనే బీపీ ఉందని బీపీ ట్యాబ్లెట్ వాడేస్తున్నారు. అసలు ఈ షుగర్ ఎందుకు పెరుగుతుంది, బీపీ ఎందుకు పెరుగుతుంది అని అంటే మనకున్న ప్రధానమైన సమస్య ఆహారం.
మొత్తం ఈ ఆహారంలో ఉంది. మీరు ఎన్ని రకాల ఆహార పదార్థాలు రోజు రోజు మార్చి మార్చి తీసుకుంటున్నారు? మీరు ఉదయం బ్రేక్ఫాస్ట్ ఏం తింటున్నారు, మధ్యాహ్నం లంచ్ ఏం తింటున్నారు, రాత్రి డిన్నర్ ఏం తింటున్నారు, మళ్ళీ దీన్ని మారుస్తున్నారా? ఎందుకంటే ఉదయం ఇడ్లీ చేశారంటే మధ్యాహ్నం అదే బియ్యంతో తయారు చేసిన ఇడ్లీ మళ్ళీ మధ్యాహ్నం అన్నంగా తయారై ఉంటుంది. మరి పూరి తిన్నారనుకోండి, సాయంత్రం అదే చపాతీగా తయారై ఉంటుంది. లేకపోతే మీరు ఇంకేదైనా దాంతో దోశ చేశారంటే అది కూడా నెక్స్ట్ అది అన్నంగా తయారయ్యేది. అంటే ఈ రెండు పదార్థాలతోనే చాలామంది తిరుగుతున్నారు. ఈ మధ్య మిల్లెట్స్ అలవాటు చేసుకొని కొంతమంది ఎప్పుడో అక్కడక్కడ మిల్లెట్స్ వాడుతున్నారు. ఆ వాడే వాళ్ళు కాస్త ఏదో ఒక రకాన్ని తీసుకెళ్ళి అదే రుచిగా ఉందని చెప్పని ఇక్కడ తీసుకెళ్ళి మొత్తానికి చివరిగా ఇచ్చే కంక్లూజన్ ఏంటంటే రుచి బాగుండాలి. మీరు రుచి బాగుండాలి అనేది ఒక సబబే, కానీ రుచినే ఆధారంగా చేసుకొని మీరు వీటన్నిటిని మార్చి దాన్ని నూనెలోకి వేసి ఇంకొక రకంగా వేసి రకరకాలుగా మార్పులు చేస్తే అవి మీకు హాని చేసి మీ యొక్క గ్లూకోజ్ లెవెల్స్ పెరగడానికి చాలా బాగా సపోర్ట్ చేస్తాయి. కాబట్టి మన ప్రకృతి ఏంటి, ప్రకృతిలో మనకు ఎలా అందించింది, దాన్ని మనం ఎలా తీసుకోవాలనేది ఒకసారి మీరు బాగా అబ్జర్వ్ చేసినట్టయితే, పరిశీలిస్తే మీకు అర్థమవుతుంది. మనకు ప్రకృతి వెంటనే తినడానికి ఇచ్చిండే ఆహారం పళ్ళండి. అందుకని ఉదయం లేవగానే మీరు ఏదైనా మీ ఇంట్లో బొప్పాయో, జామకాయో, పనసకాయో ఏదో ఒకటి సీజనల్గా చాలా వస్తున్నాయి, లేదా మీరు రెడీమేడ్గా కొన్ని పళ్ళు పెట్టుకోవచ్చు. ఉదయం మనకి ఎందుకంటే మనం ఎక్కడ ఏ అడవిలో పుట్టినా కూడాను వెంటనే మనకు తినడానికి దొరికేది పళ్ళు. సో ఉదయం మీరు పళ్ళు తినండి. రెండవది, మధ్యాహ్నం ఆహారం ఏం తీసుకోవాలి? మధ్యాహ్నం మీరు ఏవైతే తీసుకోవాలనుకుంటున్నారో అవన్నీ, అంటే గింజ ధాన్యాల్లో మీకు ముఖ్యంగా రైస్ కావచ్చు, గోధుమలు కావచ్చు, లేకపోతే ఇక మిగతా మిల్లెట్స్ కావచ్చు, జొన్నలు ఏవైనా కావచ్చు. అది ఏదైనా సరే ఒక సగం దానిని, ఇంకో సగం ఆకుకూరలు తీసుకోండి. మీరు ఇది ఈ రోజు నుంచే మొదలుపెట్టండి. ఏ డయాబెటీస్ ఉన్న వ్యక్తి అయినా సరే, ట్యాబ్లెట్లు వేసుకుంటున్నా సరే, ఇవి మీరు మొదలు పెడితే మీ యొక్క మెడిసిన్ శాతం తగ్గిపోతూ వస్తుంది. అది కూడా ఆకుకూరలు తినమంటే రోజు తోటకూరే దొరికిందండి, లేదంటే రోజు పాలకూరే దొరికిందండి దాంతోనే తినకుండా మనకు ఆకుకూరలు మనకు అందుబాటులో మూడు వందల యాభై రకాలు ఉన్నాయి. మీరు రోజుకు ఒక ఆకుకూర తిన్నట్లయితే మీరు సంవత్సరానికి మళ్ళీ రిపీట్ చేసే అవకాశాలు ఉంది. అంటే అన్నీ, కానీ వాటిని ఎవరు తెలుసుకోవట్లేదు. మీరు ఒక ఒరిస్సా వెళ్ళండి, ఒక అస్సాం వెళ్ళండి, అక్కడ సుమారు ఒక నూట యాభై నుంచి రెండు వందల రకాల ఆకుకూరలు వాళ్ళు వాడుతున్నారు. మనం వాటిని ఇక్కడ ఇక్కడ కూడా దొరుకుతున్నాయి, కానీ వాటిని ఎవరు గుర్తించట్లా. మనకి ఎక్కడ మార్కెట్లో ఏది అమ్ముతున్నారో, లేదంటే పక్క వాళ్ళు ఏది పండిస్తున్నారో దాన్ని తీసుకొచ్చి తీసుకుంటున్నారు. రెండవది, గింజ ధాన్యాలు వాడే విషయంలో ఒకరోజు పెసలు పెసలను ఉడకబెట్టి దాంతోపాటు ఆకుకూరగా అదే లంచ్గా తినండి. వాటిని టేస్టీగా చేసుకోండి, రుచికరంగా చేసుకోండి. ఉల్లిపాయలు వేసుకోండి, వెల్లుల్లిపాయలు వేసుకోండి, అన్నీ వేసుకోండి.
ఇంకా కావాలంటే ఇంకొన్ని ఏవైనా యాడ్ చేసుకోండి. ఇక శనగలు ఉన్నాయి, పొట్టున్న ధాన్యాలు, ప్రధానంగా పొట్టున్న ధాన్యాలు మీకు చాలా బాగా ఉపయోగకరం. శనగలు, పెసలు, ఉలవలు, మినుములు, అలసందలు, బొబ్బర్లు, ఇంకా తీసుకుంటూ పోతే అవిసెలు, నువ్వులు, ఇలాంటివన్నీ ఉన్నాయి. ఇక్కడ మీరు ఏంటంటే నువ్వులని వేరే వాటితో ఒక స్పూను రెండు స్పూన్లు వేసుకోవడం, అవిసెలు కూడా ఒక రెండు స్పూన్లు వేసుకోవడం, ఇలా ప్లస్ ఆకుకూరలు ఈ మిక్స్డ్గా అంటే కలిపి తయారు చేసుకోండి లేదా విడిగా తయారు చేసుకోండి, వాటికి మీ ఇష్టమైన తయారు చేసుకొని దీన్ని ఇలా మీరు తీసుకుంటూ, అంటే ఒక రోజు రాగులు తినండి, ఒక రోజు జొన్నలు తినండి, ఒక రోజు సజ్జలు తినండి, ఒక రోజు బియ్యము తినండి, నో ప్రాబ్లం. అంటే బియ్యంతో వండినవి. అంతేకాక రోజు బియ్యం అంటే ఇక మనకు కుక్కర్ ఉంది మన ఇంట్లో, బియ్యం బస్తా ఉంది, వెంటనే పోసేయడం, కుక్కర్ పెట్టేయడం, ఐదు నిమిషాల్లో తయారైపోతుంది అని తినడం. ఈ పద్ధతిని కొంచెం మార్చుకోవాలి. ఆకుకూరలకు ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వండి. అంటే అట్లీస్ట్ ఒక సిక్స్టీ పర్సెంట్ మీకు ధాన్యాలు తీసుకుంటే ఫార్టీ పర్సెంట్ ఆకుకూరలు ఉండేటట్టు చూసుకోండి. తర్వాత సాయంత్రం ఆహారంలో మీరు తప్పనిసరిగా కూరగాయల్ని తినండి. బెండకాయ, దొండకాయ, బీరకాయ, సొరకాయ, గుమ్మడికాయ, క్యాలీఫ్లవర్, క్యాబేజ్ ఇలా తీసుకుంటూ పోతే మనకు ఒక ఒక ముప్పై నలభై రకాలు మనకి ఇక్కడే అందుబాటులో ఉంటున్నాయి. ఇంకా మీరు కొత్తవి తెచ్చుకోగలిగితే, దుంపలు కూడా తెచ్చుకోగలిగితే చాలా మంచిది. వీటిలో కొన్ని కాంబినేషన్స్తో కానీ సింగిల్గా కానీ వాటితో టేస్టీగా తయారు చేసుకొని కేవలం వెజిటబుల్సే తీసుకోండి. మీరు ఇలా ఎప్పుడైతే ఒక నెల రోజుల పాటు చేశారో మీ యొక్క డైజెషన్ చాలా బాగుంటుంది, మీ గ్యాస్ ట్రబుల్ తగ్గిపోతుంది, మీకు ప్రధానంగా హెవీనెస్ అనేది తగ్గిపోతుంది, శరీ శరీరానికి సరిపడినంత బలాన్ని కూడా ఇస్తుంది. ఎందుకంటే మీరు పళ్ళు ఉదయం తీసుకున్నట్లయితే మీకు అది సక్రమంగా జీర్ణమయ్యి మీకు డైజెస్టివ్ ఎంజైమ్స్ ప్రాపర్గా ప్రొడ్యూస్ అయ్యి దానివల్ల మీకు ఆ జీర్ణ వ్యవస్థ మెరుగవుతుంది, మీ యొక్క ఆరోగ్యం బాగుంటుంది. ఇక మలబద్ధకం సమస్య కూడా ఉండదు, రోజు చాలా తేలిగ్గా ఫ్రీగా విరేచనం అయిపోతుంది. ఈ విధానాన్ని మీరు కొనసాగిస్తూ పోతే కొన్ని రోజులకు మీరు మందులను తగ్గించేసుకోవచ్చు, అసలు మందులే లేకుండా చేసుకోవచ్చు. బరువు ఎక్కువగా ఉండేటట్టు కాకుండా ఒక డెబ్బై కిలోలు దాటి ఉండకుండా ఉండేటట్టు చూసుకోండి. ఇంకా ఒకవేళ హైట్ బాగా ఉన్నట్లయితే మీరు ఎనభై కిలోల దాకా ఉన్నా కూడా మీరు ఈ ఆహార విధానాన్ని మార్చుకుంటే బాడీ చాలా తేలిగ్గా తయారవుతుంది. దీంతో మీరు కొన్ని రోజులకు మధుమేహం లేకుండా చేసుకోవచ్చు. ఇంకా లేదండి బాగా తీవ్రంగా ఎక్కువగా ఉందనంటే ఆయుర్వేదంలో చాలా రకాల మూలికలు ఉన్నాయి. పసుపు దగ్గర నుంచి, మెంతుల దగ్గర నుంచి, ఉసిరికాయ దగ్గర నుంచి ఓ ఒక నూట యాభై రెండు వందల రకాల ద్రవ్యాలు మనకు మధుమేహం తగ్గించే ఉన్నాయి.
కాబట్టి వీటిని వైద్యుల పర్యవేక్షణలో కానీ మీకు దానికి తగినంత పరిజ్ఞానం ఉన్నట్లయితే మీరు స్వయంగా ఏదైనా కలిపి తీసుకోవడం కానీ ఇలాంటివి చేసుకున్నట్లయితే మీ మధుమేహాన్ని అదుపులో ఉంచుకోవచ్చు. ఎందుకంటే ఈ ఆధునికమైన మందులు, కెమికల్స్తో తయారు చేసిన మందులు వాడి వాడి చివరికి మీ యొక్క ఇమ్యూనిటీ తగ్గిపోయి తర్వాత దాంతోపాటు ఇంకో బీపీ, దాంతోపాటు అస్తమా, ఇంకోటి ఇంకోటి ఇలా యాడ్ అయ్యి, కొలెస్ట్రాల్ యాడ్ అయ్యి, ఇక థైరాయిడ్ ఒకటి యాడ్ అయ్యి, వీటన్నిటికీ మందులు వాడుకుంటూ అసలు ఆహారం కన్నా మందులు అనేది ఎక్కువైపోతుంది. అలాంటి పరిస్థితి నుంచి మీరు బయటపడండి. నమస్తే.